Hi friends, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. Short వీడియోస్కి స్వాగతం. మీరు ఇప్పటి వరకు చరిత్ర కోణంలో ఇటువంటి వీడియో చూసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ వీడియో ద్వారా ఎనీ ఎగ్జామ్ ఎక్కడనైనా మినిమం రెండు మార్కులు రావడానికి ఆస్కారం ఉన్నటువంటి కాన్సెప్ట్గా మీరు అర్థం చేసుకోవచ్చు. అదేంటంటే తెలంగాణ చరిత్ర పదజాలం. ఆ పదజాలం అనేవి మినిమంగా హండ్రెడ్ వర్డ్స్కు పైన ఉంటాయి. ఈ హండ్రెడ్ వర్డ్స్కు పైన కాన్సెప్ట్స్ కనుక ప్రతి విద్యార్థి, అది గ్రూప్ వన్ ఫిలిమ్స్ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఎనీ ఎగ్జామ్ పైన ఈ పదజాలం పైన కంపల్సరీగా క్వశ్చన్స్ వస్తూ ఉన్నవి. కాబట్టి ఇటు జాగ్రత్తగా మీరు పరిశీలించే ఒక ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మనం ముప్పై పేజీల షార్ట్ నోట్స్ అనేది పెట్టాం. ఆ షార్ట్ నోట్స్తో పాటుగా ఈ యొక్క పదజాలం కూడా మీరు చూసుకోగలిగితే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. శాసనాల అధ్యయనం ఎపిగ్రఫీ అంటాం. ఇది గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్టే. శాసనాల అధ్యయనం ఎపిగ్రఫీ. నాణాల అధ్యయనము న్యూస్మటిక్స్. ఎందుకంటే చరిత్ర ఆధారాలు తవ్వేటప్పుడు దొరికేవి నాణాలు, దొరికేవి శాసనాలు. ఆ శాసనాల అధ్యయనం ఎపిగ్రఫీ, నాణాల అధ్యయనం న్యూస్మెటిక్స్గా పిలుస్తాం. అలాగే శాతవాహనుల కాలంలో ఫోర్టీన్ నాణాలు అంటాం. వీటిని పంచు మార్కుడు కాయిన్స్ అని పిలిచారు. పంచు మార్కుడు కాయిన్స్ అన్నారు. ఫోర్టీన్ నాణాలలో ఏ పదార్థాలు ఉంటాయి అనేది కూడా గతంలో ఎగ్జామ్లో అడిగినటువంటి పాయింట్గా మీకు కనబడుతుంది. చూడండి, ఇక్కడ ఏమేమి అంశాలు ఉంటాయంటే ఇక్కడ మీకు రాగి, తగరము, రాగి, తగరము, సీసం అనే కనబడతా ఉన్నాయి. రాగి, తగరము, సీసం అనే మూడు పదార్థాలను కలిపి ఫోర్టీన్ నాణాలు తయారు చేశారు శాతవాహనుల కాలంలో. సార్ధవాహులు అంటే విదేశీ వ్యాపారం చేసేవాళ్ళు. వీళ్ళ కాలంలోనే ఒక శ్రేణీ వ్యవస్థ అనేది కూడా కొనసాగింది. ఈ పదాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి, శ్రేణీ వ్యవస్థ. ఇలా వ్యాపార వర్గాలని శ్రేణీ వ్యవస్థ అని పిలిచారు వీళ్ళ కాలంలో. కానీ ఈ పదం కూడా గతంలో వచ్చిన పదంగా. సార్ధవాహులు అంటే విదేశీ వ్యాపారం చేసేవాడు. రజ్యగాహకుడు అంటే భూమిని సర్వే చేసి పన్నులు వసూలు చేసే అధికారి. పన్నులు వసూలు చేసే అధికారిని ఏమంటామంటే రజ్యగాహకుడు. ఇది కూడా గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్టే. నిగమ సభలు, నిగమ సభలు అంటే పట్టణ సంస్థలు. శాతవాహనుల కాలం నాటి పట్టణ సంస్థలని నిగమ సభలు అంటారు. ఇవి వర్డ్ ఆఫ్ మీనింగ్ తెలుసుకుంటే సబ్జెక్ట్ ఆడ వచ్చేస్తాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. స్కందవారం అంటే తాత్కాలిక సైనిక శిబిరం. స్కందవారం తాత్కాలిక సైనిక శిబిరం, ఇది కూడా శాతవాహనుల కాలం వచ్చే పదము. కటకము అంటే శాశ్వత సైనిక కారాగారము లే శిబిరం. కారాగారం అనకుండా శిబిరం అనే పదాన్ని ఇక్కడ మీరు అర్థం సైనిక శా శాశ్వత సైనిక శిబిరముగా గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. శిబిరముగా అవగాహన చేసుకునే ఒక ప్రయత్నం చేయండి. శాశ్వత సైనిక శిబిరం అన్న పదాన్ని గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయండి. అట్లాగే నెక్స్ట్ వీడియో పేజీ పోతే విహారము అంటే విశ్రాంతి మందిరం. ఇది బౌద్ధ మతంలో భాగంగా వచ్చే పదం. విహారం అంటే విశ్రాంతి మందిరం. బౌద్ధ సన్యాసులు విశ్రాంతి తీసుకోవడానికి ఉన్నటువంటి ఒక నిర్మాణమే విశ్రాంతి మందిరం. చైత్యము అంటే బౌద్ధ సన్యాసులు అనేవాళ్ళు రెస్ట్ తీసుకొని అక్కడనే పూజా పురస్కారాలు చేసుకొని ధ్యానంలో నిమగ్నమయ్యే విధంగా నిర్మించిన వాటిని చైత్యాలు అంటాం. చైత్యం అంటే నిత్యార్చనకు ఉపయోగపడే పూజా మందిరంగా అర్థం చేసుకోవచ్చు. స్తూపం అంటే బౌద్ధ సన్యాసులు చనిపోయిన తర్వాత వారి శరీరం పైన నిర్మించే వాటిని స్తూపాలు అంటాం. మనము తెలంగాణ భాషలో చెప్పాలంటే గోరి, ముస్లిం భాషలో చెప్పాలంటే సమాధి. సమాధి అన్న గోరి అన్న స్తూపం అన్న ఒకటే. చచ్చిపోయిన తర్వాత వాళ్ళ మీద నిర్మించే ఒక నిర్మాణాలని మనం స్తూపంగా పిలుస్తాం. బౌద్ధ మతంలో మనకు కనబడుతుంది. అలాగే వీర్గల్ సాంప్రదాయం ఇది ఇక్ష్వాకుల కాలంలో కనబడుతుంది. ఒక రాజు కోసం, ఒక రాజ్యం కోసం, ఒక రాజు కోసం లేదా రాజ్యం కోసం యుద్ధ రంగంలో చనిపోయినటువంటి సైనికులని సైనికులని ఒక వీరులుగా, ఒక దేవుడుగా పూజించే ఆచారాన్ని వీర్గల్ సాంప్రదాయంగా పిలుస్తాం. ఇక్కడ యుద్ధ రంగంలో చనిపోయిన సైనికులను దేవుళ్ళుగా లేదా వీరులుగా కొలిచే ఆచారాన్ని వీర్గల్ సాంప్రదాయం అంటాం. ఇది ఇక్ష్వాకుల కాలంలో కనబడుతుంది. ఇవాల్టి కూడా జపాన్ దేశంలో అమల్లో ఉన్నటువంటి ఒక ఆచారం. ఇవాళ కూడా మనం మనం కూడా యుద్ధ రంగంలో చనిపోయిన సైనికులని ఒక గొప్ప వీరుడిగా మనం ఇవాళ కూడా కొలుస్తూ ఉన్నాం. వాళ్ళ పార్థివ దేహం వస్తే ముఖ్యమంత్రులు, మంత్రులని వాళ్ళు సల్యూట్ కొట్టి వాళ్ళ జ్ఞాపకార్థం నిన్న కల్నల్ సంతోష్ బాబు యొక్క విగ్రహాన్ని సూర్యాపేటలో కూడా ఏర్పాటు చేసి ఆయనకి ఆ కుటుంబాన్ని ఆదుకోవడమే కాకుండా వాళ్ళ కుటుంబానికి డబ్బులు ఇచ్చి ఉద్యోగం ఇచ్చి కూడా ఆదుకున్నారంటే ఇవాళ కూడా సైనికులకు భారతదేశంలో ఎంత గౌరవం ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఘటికలు అంటే విద్యా కేంద్రాలు. సంస్కృత భాషలో ఘటికలు అంటే విద్యా కేంద్రాలు. ఈ తెలంగాణలో కనుక చూస్తే విష్ణుకుండిన కాలంలో సంస్కృత భాష అమల్లో ఉంది. కాబట్టి సంస్కృతంలో విద్యను అందజేసేటటువంటి ఒక విద్యా కేంద్రాన్ని ఘటికలు అంటాం. పల్లవుల కాలం కావచ్చు, ఎవరి కాలమే కావచ్చు, సంస్కృత భాషలో విద్యా కేంద్రాలని ఘటికలు అన్నారు. కాబట్టి అంశాన్ని అర్థం చేసుకోవాలా. సపాద లక్ష దేశం. సపాద లక్ష దేశం అంటే లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ఆదాయం వచ్చేటటువంటి భూభాగాన్ని సపాద లక్ష దేశము అన్నాం. ఈ పదం మనకు వేములవాడ చాళుక్యుల కాలంలో కనబడుతుంది. లక్ష ఇరవై ఐదు వేల ఆదాయం వచ్చే భూభాగాన్ని ఏమంటున్నామంటే సపాద లక్ష దేశం అంటున్నాం. ఈ సపాద లక్ష దేశం ఎక్కడుందంటే నిజామాబాదు, కరీంనగరు, ఆదిలాబాదు, అంటే ఉత్తర తెలంగాణ ప్రాంతం అని చెప్పేసి మీరు భావించవచ్చు. కాబట్టి సపాద లక్ష దేశం వేములవాడ చాళుక్యుల కాలంలో కనపడే పదంగా గుర్తుపెట్టుకోవచ్చు. సోలద గండడు పరాజయాన్ని పొందని వీరుడు. సోలద గండడు అంటే పరాజయాన్ని పొందని వీరుడు. ఏకధాటిగా నలభై రెండు యుద్ధాలలో విజయం సాధించినటువంటి మొదటి బద్దెగూడుకున్నటువంటి బిరుదు ఏంటంటే సోలద గండడు. పరాజయాన్ని పొందని వీరుడు వరుసగా నలభై రెండు యుద్ధాల్లో విజయం సాధించిన ఒకటో బద్దెగూడి యొక్క బిరుదు ఏమిటంటే సోలద గండడు. ఇలాంటి పదజాలం పుస్తకంలో ఉంటుంది, కానీ సపరేట్గా డివైడ్గా చేసి చదవడం అనేది మనకు ఒక ముఖ్యమైన అంశంగా అర్థం చేసుకోవచ్చు. లాస్ట్ టైం ఇలాగే కమిటీలు, తెలంగాణ మూమెంట్లో కమిటీలో అనే కాన్సెప్ట్ని టీశాట్ మన టీవీలో క్లాస్ చెప్తే ఆ ఒక్క క్లాస్కి వెళ్ళి పన్నెండు క్వశ్చన్లు వచ్చినాయి గ్రూప్ టూలో లాస్ట్ టైం. ఒకటే గంట, గంట ముప్పై తొమ్మిది నిమిషాల క్లాసు ఇన్న వాళ్ళు పన్నెండు క్వశ్చన్లు చేశారు. కాబట్టి దీంట్లోకి వెళ్ళి కూడా మినిమం రెండు క్వశ్చన్లు రావడానికి ఆస్కారం ఉంది. ప్రతి విద్యార్థి తెలుసుకోవాల్సినటువంటి పాయింట్స్గా మీరు గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి పరాజయాన్ని పొందని వీరుడు వరుసగా నలభై రెండు యుద్ధాల్లో విజయం సాధించిన వ్యక్తి అర్థం చేసుకోవచ్చు. ఉంచాలి అంటే పన్నులు లేనటువంటి భూమి, ఇది వేములవాడ చాళుక్యుల కాలంలో కనబడుతుంది. పన్నులు లేనటువంటి భూమిని ఏమంటామంటే పన్నులు పన్నులు లేనటువంటి భూమిని ఏమంటామంటే ఉంచాలి అంటాం. పన్నులు, ఇక్కడ డిటిపిలో ఒక పదం ఒత్తుబడలేదు, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే రాయ గజ కేసరి, ఇది రాణి రుద్రమాదేవికి అదే మాదిరి గణపతి దేవుడు లాంటి వ్యక్తులకు కలిగిన ఒక బిరుదే రాయ గజకేసరి. ఏంటి దీని యొక్క మీనింగ్ ఏంటంటే శత్రురాజులైన ఏనుగులకు సింహం లాంటి, శత్రువులనే రాజులు వాళ్ళు ఏనుగులైతే మేము సింహాలు లాంటి వాళ్ళం. ఏనుగు చాలా పెద్దగా ఉంటుంది, సింహం చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఏనుగు కంటే పవర్ఫుల్ సింహం అని చెప్పే ఉద్దేశంతోనే ఈ బిరుదు అనేది కాకతీయుల కాలంలో పొందారు. అది రాయ గజకేసరి. నాయంకర పద్ధతి, కాకతీయుల కాలం నాటి సైనిక వ్యవస్థను నాయంకర పద్ధతి అంటాం. కాకతీయుల కాలం నాటి సైనిక వ్యవస్థను నాయంకర పద్ధతి అంటాం. అదే విజయనగర రాజుల కాలంలో ఉన్నటువంటి సైనిక పద్ధతిని అమర నాయంకర్లు అంటాం. ఏమంటాము? అమర నాయంకర్లు అంటాం. అమర నాయంకర్లు అంటాం. అదే మీకు ఇక్తాలు అంటాం. ఎవరి కాలంలో అంటే ఢిల్లీ సుల్తాన్ల కాలంలో. అదేవిధంగా మనము మున్సబ్దారీ వ్యవస్థ అంటాం. ఈ మున్సబ్దారీ అనే వ్యవస్థ ఎవరి కాలంలో ఉందంటే మొఘలాయుల కాలంలో ఉంది. మున్సబ్దారీ వ్యవస్థ అన్నా, ఇక్తా వ్యవస్థ అన్నా, అమరనాయంకర్లన్నా నాయంకర్లన్నా కూడా ఒకటే పద్ధతి. వాళ్ళ కాలంలో ఉన్నటువంటి ఒక సైనిక వ్యవస్థ. అంటే ఒకవైపు పరిపాలన బా పరిపాలనని పరి పర్యవేక్షిస్తూనే మరోవైపు సైనిక వ్యవస్థ శాంతి భద్రతలను పర్యవేక్షించడం, పరిపాలన పర్యవేక్షించడం, పన్నులు వసూలు చేయడం, పరిపాలన పర్యవేక్షించడం, పన్నులు వసూలు చేయడం, శాంతి భద్రతలు చూడడం, రాజుకు యుద్ధరంగంలో సహాయపడడం, ఇలా నాలుగు డ్యూటీస్ అందజేసిన వాళ్ళు ఎవరంటే నాయంకర్లు. ఇది కాకతీయుల కాలంలో ఒక సైనిక వ్యవస్థ. డెబ్బై ఏడు మంది నాయంకర్లు ఉన్నారు కాకతీయుల కాలంలో.
దీన్నే గణపతిదేవుని కాలంలో నియోగాలు అని పిలిచారు. నియోగాలు, నియోగాలపైన అధిపతి బృహత్తర నియోగాధిపతి. బృహత్తర నియోగాధిపతి అంటే మొత్తం సైనిక అధ్యక్షుడిని బృహత్తర నియోగాధిపతి అన్నారు. దాన్నే ఆ నియోగాలనే పదమే నాయంకర పదవిగా మారింది. రాణి రుద్రమాదేవి ప్రారంభించింది. గణపతిదేవుని కాలంలో అది విజృంభించింది. ఈ నాయంకర్లు అనేవాళ్ళు కాకతీయుల కాలంలో కాకతీయుల కాలంలో రెడ్డి, వెలమ, కమ్మ, రెడ్డి, వెలమ, కమ్మ అనే మూడు కులాల వాళ్ళు నాయంకర్లుగా పనిచేశారు. ఆ ఆధిపత్య కులాలే ఇవాల్టికి కూడా తెలంగాణలో ఆంధ్ర ప్రాంతంలో ఆధిపత్య కులాలుగా ఉండి అలాగే పరిపాలకులుగా కొనసాగుతున్నారు. కాబట్టి ఎప్పుడో ఎనిమిది వందల సంవత్సరాల నుంచి కొనసాగుతున్న వ్యవస్థే ఇవాల్టి కూడా కొనసాగుతుందని చెప్పడానికి ఒక నాయంకర పద్ధతి అనే అంశాన్ని కూడా మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే నాడులు, స్థలాలు, గ్రామాలు ఇవి కాకతీయుల యొక్క రాజ్య భాగాలు. రాజ్యాన్ని విభజించడం, ఇవాళ దేశాన్ని రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, దేశాన్ని ఎట్లా రాష్ట్రాలుగా, జిల్లాలుగా, మండలాలుగా, గ్రామాలుగా ఎలాగైతే విభజించామో అలాగే కాకతీయ రాజ్యాన్ని ఎలా విభజన చేశారు అంటే నాడులు, స్థలాలు, గ్రామాలుగా, నాడులు, స్థలాలు, గ్రామాలుగా విభజన చేసిన అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కాకతీయుల కాలం నాటి రాజ్య భాగాలు అన్న ఒక పదాన్ని మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో అవగాహన చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఆహారాలు, విషయాలు, ఆహారాలు విషయాలు అనేవి ఎవరి కాలంలో అంటే శాతవాహనుల కాలం నాటి రాజ్య భాగాలు. అలాగే మనకు తరఫులు, తరఫులు, సర్కారులు, పరగణాలు, పరగణాలు, గ్రామాలు ఎవరు అండి? కుతుబుషాలే. తరఫులు, సర్కారులు, పరగణాలు, గ్రామాలు అనేవి ఎవరు అంటే కుతుబుషాల కాలం నాటి రాజ్య భాగాలు. అడిగే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు సుబాలు, సుబాలు, జిల్లాలు, తాలూకాలు, తాలూకాలు, గ్రామాలు ఇవెవరివి? ఇవెవరు అంటే అసబ్జాయలే. అసబ్జాయలు. ఇక్కడ నాలుగు అంశాలకు సంబంధించిన వాళ్ళని గుర్తుపెట్టుకోవాలా. షార్ట్ నోట్స్లో ఆల్రెడీ ఇచ్చాను. నాడులు, స్థలాలు, గ్రామాలు కాకతీయులవైతే, ఆహారాలు, విషయాలు, గ్రామాలు శాతవాహనులవైతే, తరఫులు, సర్కార్లు, పరగణాలు, గ్రామాలు అనేవి కుతుబుషాలు అయితే, అసబ్జాలు ఏంటంటే సుబాలు, జిల్లాలు, తాలూకాలు, గ్రామాలుగా అర్థం చేసుకోండి. కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ పాయింట్స్ మళ్ళీ మళ్ళీ చూడండి. గవే ఎగ్జామ్లు వస్తాయి, గదే బిట్లు, కొత్తగా ఏం బిట్లు ఏముండవు, అర్థం చేసుకోండి. నెక్స్ట్ అయ్యగాండ్రు. కాకతీయుల కాలం నాటి గ్రామ పరిపాలన అధికారాలని అధికారులను గ్రామ పరిపాలన అధికారులను అధికారులు ఏమంటారంటే అయ్యగాండ్రు అంటారు. అయ్యగాండ్రు ఎంతమంది అంటే పన్నెండు మంది ఉంటారు. ఒకటి అర్థం చేసుకోండి. అధికారులు అధికారులు ఏమన్నాం?
బ్రాహ్మణుడు, రెడ్డి, బ్రాహ్మణుడు, రెడ్డి, అదేవిధంగా మనకు ఇంకేం కనబడతారు? మొత్తంగా పన్నెండు మంది. కుమ్మరి, కమ్మరి, కుమ్మరి, కమ్మరి, చర్మకారుడు, శెట్టి, ఇలా మంగలి, చాకలి, ఇలాంటి మొత్తంగా పన్నెండు మంది అధికారులు అనేవాళ్ళు కనబడతారు. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనకు ఈ పన్నెండు మంది అధికారులలో ప్రధానమైన వాళ్ళు ఎవరంటే మనకు కనపడే వాళ్ళు పురోహితుడు, పురోహితుడు, రెడ్డి, పురోహితుడు, రెడ్డి, తలారి, తలారి, కరణం, కరణం. ఈ నలు ఈ నలుగురు జీతం కింద పనిచేసేటటువంటి ఉద్యోగులుగా గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి ఉద్యోగులు అర్థం చేసుకోవచ్చు. పురోహితుడు, రెడ్డి, కరణం, తలారి. పురోహితుడు, రెడ్డి, తలారి, కరణం. కరణం అనేటటువంటి ఈ నలుగురు వ్యక్తులు ప్రధానమైన వ్యక్తులుగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ డీటెయిల్గా మీకు గతంలో క్లాసులలో వివరించాను. ఇది ఒక షార్ట్ వీడియోస్ కాబట్టి అంతకంటే ఎక్కువ చెప్పిన కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, శెట్టి, చర్మకారుడు అనేవాళ్ళు మరొక ఎనిమిది మంది కనబడతారు. కాబట్టి ఆ ఎనిమిది మంది ఈ యొక్క నలుగురు పన్నెండు మంది పేర్లు గుర్తుపెట్టుకుంటే సరిపోతాయి. అలాగే లెంకలు అంటే కాకతీయుల కాలం నాటి లెంకలు అంటే కాకతీయుల కాలం నాటి రాజు యొక్క అంగరక్షక దళాన్ని లెంకలు అన్నారు. కాకతీయ రాజుల అంగరక్షక దళం అంటే పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్స్. ఇది కూడా గతంలో వచ్చిన బిట్టే. తటాక నిర్మాణం అంటే చెరువు, తటాకం అంటే చెరువు అందరూ తెలుసు. ప్రబంధ రచన, మొన్న ఒక స్టూడెంట్ నాకు ఫోన్ చేసి అడిగారు, ఏంటి సార్ ప్రబంధ రచన అంటే ఏంటి సార్ అని క్వశ్చన్ అడిగారు. ప్రబంధ రచన అంటే ఇక్కడ సాహిత్యము, గ్రంథ రచన అని అర్థం చేసుకోండి. పుస్తక రచన, ప్రబంధ రచన అంటే పుస్తక రచన లేదా గ్రంథ రచన, రాయడం, ఒక పుస్తక రూపంలో రాయడం ప్రబంధ రచన అంటాం. అగ్రహార ప్రతిష్ట అంటే గ్రామ ప్రతిష్ట, అంటే ఏదైనా ఒక గ్రామాన్ని కొత్త గ్రామాన్ని ఏర్పాటు చేయడాన్ని అగ్రహార ప్రతిష్ట అన్నాం, దాన్ని గ్రామ ప్రతిష్ట అంటున్నాం. ఈ మూడు పదాలు మనకు ఎక్కడ సప్తంగాలలో కనపడేటటువంటి మూడు పదాలుగా అర్థం చేసుకోవచ్చు. దీనిపైన కూడా గతంలో మీకు వీడియో చేసి చెప్పాను, అదొకసారి మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అరిగాపులు అంటే పన్నులు చెల్లించే రైతులని అరిగాపులు అంటాం. ఏమంటాం? పన్నులు చెల్లించే రైతులని అరిగాపులుగా పిలుస్తాం. కాబట్టి అవగాహన చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే అచ్యుత్తరి, చేనేత మగ్గాలపైన పన్ను, ఇది కాకతీయుల కాలంలో ఉపయోగించిన పదం. అచ్యుత్తరి అంటే చేనేత మగ్గాలపైన చేనేత మగ్గాలపైన వేసిన పన్నుని అచ్యుత్తరి అన్నారు. అలాగే మోతుర్బా అనేది కూడా సేమ్ మీనింగ్ వస్తుంది, కాకపోతే అసబ్జాయాల కాలంలో అసబ్జాయాల కాలంలో మోతుర్బా అనే మగ్గాలపైన పన్ను వేశారు. ఇది కాకతీయుల కాలంలో దాన్ని ఏమన్నారంటే అచ్యుత్తరి అన్నారు. అచ్యుత్తరి అన్న అంశంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే గణాచార, గణాచార అంటే వేశ్యావాటికల పైన వసూలు చేసిన పన్నుని గణాచార గుత్త, గణాచార అన్నారు. ఈ వేశ్యల పైన వచ్చే పన్నుల ద్వారా విజయనగర రాజుల కాలంలో సైన్యానికి అయ్యే ఖర్చు మొత్తం వేశ్యావాటికలు భరించినాయట. అంతగా వేశ్యావాటికల పైన డబ్బు అనేది ఆ రోజుల్లో పన్ను రూపంలో వచ్చింది. ఇది ప్రాచీన కాలం నుంచి అప్ టు ఆ రాజుల కాలం వరకు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు అక్కడక్కడ ఈ పన్ను వసూలు చేసిన అంశంగా గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అలాగే మోతూరుబా అంటే కూడా చేనేత మగ్గాలు, అసఫ్జాల కాలంలో వసూలు చేసినటువంటి చేనేత మగ్గాలపై వసూలు చేసిన పన్నుగా గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ సింగినాదం అంటే ప్రమాదం వచ్చినప్పుడు ప్రమాదం వచ్చినప్పుడు బాకా ఊదడానికి చెల్లించే పన్ను. ఇవాళ మన గ్రామీణ ప్రాంతాల్లో డప్పు కొట్టి డప్పు చాటింపేస్తున్నాం కదా, సేమ్ అలాగే కాకతీయుల కాలంలో ఏదైనా ప్రమాదం వస్తుంది, తుఫాన్లు వస్తున్నాయి, లేదా భూకంపం వస్తుంది, ఏదో ప్రమాదం మీద పడిపోతుంది, ఒక చెరువు దిగింది, ఊరి మీద పడుతుంది, ఇలాంటి సమయంలో ప్రమాదం వచ్చినప్పుడు బాకా ఊది ఒక సౌండ్, పెద్ద సౌండ్ చేసి గ్రామంలోని ప్రజలను హెచ్చరించడానికి ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తికి చెల్లించే పన్నును ఏమంటామంటే సింగినాదము అంటాం. అలా గుర్తుపెట్టుకోండి. అలాగే కిరుదరై, కిరుదరై, కిరుదరై దేవుని పేరు మీద చెల్లించే పన్ను. కాకతీయుల కాలంలో ఒక అద్భుతమైన పరిపాలన జరిగింది. కానీ ప్రజలు ఇబ్బంది పెట్టింది ఏ అంశం అంటే పన్నుల వ్యవస్థ ఇబ్బంది పెట్టింది. కాకతీయుల మీద కనుక నెగిటివ్గా మనం చెప్పాలని ఒక పాయింట్ కనుక చెప్పాల్సి వస్తే ఏ పాయింట్ అంటే ఈ యొక్క పన్నుల వ్యవస్థ గురించి మనం నెగిటివ్ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే విపరీతమైన పన్నులు వసూలు చేశారు కాకతీయుల కాలంలో. అలాగే గద్వానము, గద్వానం అన్న మాడలు అన్న ఒకటే. ఇది కాకతీయుల కాలం నాటి బంగారు నాణం. కేసరి గద్వానము, కేసరి మాడలు, మాడలు అన్న గద్వానం అన్న ఒకటే. గతంలో వచ్చినటువంటి బిట్టుగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇది కాకతీయుల కాలంలో బంగారు నాణం. అలాగే రూకలు అంటే కాకతీయుల కాలం నాటి వెండి నాణాన్ని రూకలు అంటారు. ఇప్పటికి కూడా తెలంగాణ గ్రామీణ ప్రాంతాలు పోతే ఏమయ్యా రూకలు లాలుతున్నాయి నీకు రోజు పైసలు ఇవ్వడానికి అన్నట్టుగా మాట్లాడుతారు. ఇవాళకి కూడా తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో అమల్లో ఉన్న ఒక పదం ఏంటంటే రూకలు. రూకలు అంటే పైసలు. ఇక్కడ ఏ పైసలు? ఇక్కడ వెండి నాణం. రూకలు అంటే కాకతీయ కాలం అంటే వెండి నాణాన్ని రూకలు అంటారు కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి మరొక కాన్సెప్ట్ దేవదాసి, అలాగే బస్విని, మాతంగి, జోగిని, ఇవన్నీ దేవాలయాల పేరు మీద బాలికల్ని వదిలిపెట్టడాన్ని, దేవునికి బాలిక చేత పెళ్లి చేసి ఊరు మొత్తానికి వాడుకో అన్నట్టుగా ఉపయోగించే బాలికనే దేవదాసి అంటాం. దేవదాసి అనే పదము ఎక్కడ కనపడుతుంది అంటే వైష్ణవాలయాలలో కనపడుతుంది. దేవదాసి అనే పదం వైష్ణవాలయాలలో కనబడితే అంటే వైష్ణవ ఆలయాలకు సమర్పించబడినటువంటి దేవుడికి దాసి, ఆలయాలు సమర్పించబడిన బాలిక. ఏ ఆలయాలు అంటే వైష్ణవ ఆలయాలకు సమర్పించిన బాలికని దేవదాసిగా పిలుస్తాం కాబట్టి అర్థం చేసుకోవచ్చు. వైష్ణవ ఆలయాలు ఏ ఆలయాలండి? వైష్ణవ ఆలయాలు.
వైష్ణవ ఆలయాలు. అలాగే శైవ ఆలయాలకు సమర్పించబడిన బాలికని బస్విని అంటాం. ఇవాళ మీకు ఆ వేములవాడ రాజన్న కాడికి పోతే బస్వినీలు మీకు కనబడతారు. కాబట్టి దేవుని పేరు పెళ్లి చేసి వదిలిపెట్టేస్తారు. వాళ్ళు ఒక తర్వాత కాలంలో అందరు సెక్స్ వర్కర్లుగా మారారు. ఎందుకంటే వీళ్ళని సైనికులు, సైనిక నాయకులు, అలాగే ముఖ్యమైనటువంటి హోదాలలో ఉన్నటువంటి అధికారులు వీళ్ళని ఉంపుడుగత్తలుగా వాడుకునేవాళ్ళు. అట్లా క్రమక్రమంగా వీళ్ళు సెక్స్ వర్కర్లుగా మారాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక సాంఘిక దురాచారంగా మారింది. జోగిని పైన పెద్ద ఎత్తున యుద్ధమే చేసిండ్రు మనకు నైన్టీన్త్ ట్వంటీన్త్ సెంచరీలో మనకు తెలంగాణ ప్రభుత్వం పైన. తెలంగాణ ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా జోగిని పైన వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చిన అంశంగా జోగిని మాతంగి అనే మాతంగి అనేది ఆంధ్ర ప్రాంతంలో అమల్లో ఉన్న పదం అయితే జోగిని అనే పదము తెలంగాణలో అమల్లో ఉన్న పదం. రెండు కూడా గ్రామీణ దేవతలకి గ్రామీణ దేవతలకి వీళ్ళని సమర్పించే ఒక ఆచారం ఉండేది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. చాలా డెప్త్గా వెళ్ళొచ్చు, కానీ షార్ట్ వీడియోస్ కాబట్టి అర్థం చేసుకోవచ్చు. అలాగే పేరణి శివతాండవం, ఇది కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ఒక నృత్యం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం యొక్క అధికారిక నృత్యం కూడా ఏమిటి అంటే పేరణి శివతాండవం. మరి పేరణి శివతాండవ నృత్యాన్ని ఎప్పుడు ఉపయోగించే వాళ్ళంటే సైనికులు అనే వాళ్ళు యుద్ధరంగాన్ని పోయే ముందు వాళ్ళల్లో ఒక ఉత్తేజాన్ని, వాళ్ళకు ప్రేరణ కల్పించి యుద్ధోన్ముఖులుగా తయారు చేసి ఒక వాళ్ళల్లో ఒక రకమైనటువంటి భావావేశాన్ని, ఒక రక్తిని, ఒక ముక్తిని కల్పించి వాళ్ళల్లో ఒక శక్తిని నింపే విధంగా వేసే ఒక నృత్యమే పేరణి శివతాండవం అనే అంశంగా అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం పురుషులు మాత్రమే వేసే ఒక నృత్యంగా, పురుషులు మాత్రం వేసే డ్యాన్స్గా మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇది ఆ సబ్జెక్ట్లో భాగంగా ఇంకా డెప్త్గా ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. పేరణి శివతాండవం కాకతీయుల కాలంలో యుద్ధరంగానికి పోయే సైనికులను ఉత్తేజం చేయడానికి ప్రేరేపించే నృత్యం. ప్రస్తుతం ఆ తెలంగాణ రాష్ట్రం యొక్క అధికారిక నృత్యం అనే అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. షాబందర్ గతంలో వచ్చిన బిట్టు ఏంటి? షాబందర్ అంటే ఓడరేవుల పైన ఉన్న అధికారిని ఏమంటామంటే షాబందర్. ఓడరేవుల పైన ఒక అధికారిని నియమిస్తారు, ఆయన పేరు ఏంటంటే షాబందర్ అంటారు. ఇది గతంలో వచ్చిన ప్రీవియస్ బిట్. అలాగే కైసా ఖేల్ అంటే ఆ సుల్తాన్ యొక్క అంగరక్ష దళం. కుతుబ్షాహీల కాలంలో అంగరక్ష, లెంకలు is the meaning ఇక్కడ. లెంకలు అనేది కాకతీయుల కాలం అయితే కుతుబ్షాహీల కాలంలో కైసా ఖేల్ అంటాం కాబట్టి ఆ కాసా ఖేల్ అంటాం కాబట్టి అర్థం చేసుకోవచ్చు. హవేలీ భూములు అంటే రాజ్య భూములు, హవేలీ భూములు అంటే రాజ్య భూములు అన్న అంశంగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది కుతుబ్షాహీల కాలంలో హవేలీ అంటే రాజ్యం అంటే ప్రజల యొక్క భూములను అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. సర్పేకాస్ అంటే నిజాం యొక్క సొంత భూమి. ఇది గతంలో చాలాసార్లు బిట్లు వచ్చింది. నిజాంల కాలంలో ఒక సొంత భూమిని ఏమంటామంటే సర్పేకాస్ అంటాం. అలాగే దివానీ భూమి అంటే ప్రజల భూమి, రాజ్యం యొక్క భూమి. అంటే సర్పేకాస్ అంటేనేమో రాజు యొక్క రాజు నిజాం యొక్క నిజాం యొక్క సొంత భూమిని ఏమంటామంటే సర్పేకాసు అంటాం. మరి ప్రజల భూమిని, రాజ్యం యొక్క భూమి, నిజాంల కాలంలో రాజ్య భూమిని ఏమంటామంటే ప్రజల భూమిని ఏమంటారు? దివానీ భూమి అంటాం. ఈ నిజాంల కాలంలో ఉన్నటువంటి పాయగాలు ఏంది, దివానీలేంటి, జాగీర్దారులేంది, సర్పేకాసు అంటే ఏంది, టోటల్ నిజాంల కాలంలో ఉన్నటువంటి భూ విధానాలపైన ఒక ఇన్డెప్త్ ఆఫ్ కాన్సెప్ట్తో ఒక వన్ అవర్ వీడియోని మీకు ముందు ఉంచే ఒక ప్రయత్నం చేస్తాం. మొత్తం ఎట్లా ఉన్నాయి నిజాంల కాలంలో భూముల విధానాలు ఎట్లున్నాయి, ఏ పేరుతో ఎలా పిలిచారు, ఏ భూములు ఎన్ని ఉన్నాయి, నిజాంల యొక్క ఆ సొంతంగా పనిచేసిన వాళ్ళని ఏమని పిలిచారు, యుద్ధరంగం పోయే వాళ్ళకి యొక్క సైన్యం ఏమన్నారు, జాగీర్దారు సైన్యం ఏంటి, మొత్తంగా టోటల్గా డీటెయిల్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను మరొక వీడియోలో. కాబట్టి దివానీ భూమి అంటే రాజ్య భూమి, ప్రజల భూమి, డైరెక్ట్గా రైతులు అనే వాళ్ళు సాగు చేసుకొని ప్రభుత్వాన్ని చెల్లించే పన్ను రూపంలో వచ్చే భూమిని దివానీ భూమి అన్న అర్థం చేసుకోండి. అలాగే హొన్ను, కుతుబ్షాహీల కాలంలో ఉండే బంగారు నాణాన్ని హొన్ను అన్నం, హొన్ను హొన్ను అంటే బంగారు నాణం అర్థం చేసుకోండి. ప పగోడా లేదా పెసాడో, పగోడా లేదా పెసాడో, పెసాడో అనే పదం కనబడుతుంది. కుతుబ్షాహీల కాలంలో పోర్చుగీస్ వారు ఈ యొక్క హొన్ను అనే నాణానికే పెసాడో అని పిలిచారు, పెసాడో అని పిలిచారు, పగోడాలు అని పిలిచిన అంశంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే అలీ సిక్కా అంటే నిజాం కాలం నాటి వెండి నాణం, నిజాం కాలం నాటి వెండి నాణమే అలీ సిక్కా. ఇది చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చింది. దీన్నే ఉస్మానియా సిక్కా అన్నం, అలీ సిక్కా అన్నం లేదా ఉస్మానియా సిక్కా అన్న అంశంగా అర్థం చేసుకోవచ్చు. అలాగే ఫర్మానా, చాలామంది పిల్లలకు డౌట్ వస్తుంటుంది, ఎగ్జామ్లో రాదు కానీ మీకు వచ్చే డౌట్ అది. ఎగ్జామ్లో ఫర్మానా అంటే ఏందని ఏ మీనింగ్ ఏం అడగరు. ఫర్మానా అంటే ఏం లేదు, జీవో. ఇవాళ గవర్నమెంట్ జారీ చేసే ఒక ఉత్తర్వుని తెలుగులో ఉత్తర్వు అంటాం, ఇంగ్లీష్లో గవర్నమెంట్ ఆర్డర్ జీవో అంటాం, అదే ఉర్దూలో అయితే ఫర్మాన్ అంటాం, ఫర్మాన్ లేదా ఫర్మానా అంటాం. కానీ ఇది మామూలుగా విద్యార్థులకు వచ్చే డౌట్గా గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇలాంటి పదజాలం ఇంకా మీకు దోలాడితే ఇంకొక నలభై యాభై పదజాలాలు వస్తాయండి. ఇంకో మరొక వీడియోలో ఇవన్నీ ఇన్డెప్త్గా ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. కాబట్టి అశోక్ సార్ సబ్జెక్ట్ యొక్క క్లాసెస్ని మీకు వెరిఫికేషన్ చేసి ఎక్కడికక్కడ డివైడ్ చేసి గందరగోళాన్ని తొలగించి, ఇప్పటివరకు మీరు యూట్యూబ్లో హిస్టరీ పరంగా ఇలాంటి పదజాలం పైన ఎక్కడ కూడా వీడియో చూసి ఉండకపోవచ్చు. కానీ ఇలాంటి పదజాలం, అట్లాగే మూమెంట్లో ఇలాంటి పదజాలం ఉంటుంది అంటే కొన్ని పదాలు వస్తాయి, కొన్ని ఒక పది పదిహేను పదాలు ఇరవై ముప్పై పదాలు దొరుకుతాయి. అలా ఎకనామీలో పదజాలం ఉంటుంది, పాలిటీలో పదజాలం ఉంటుంది, సైన్స్లో పదజాలం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సబ్జెక్టుని చదవాలి, ఒక సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలంటే ఈ టర్మినాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టర్మినాలజీ అని అర్థమైతే సబ్జెక్ట్ ఈజీగా అర్థమైతే కాబట్టి గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఈ పదజాలానికి సంబంధించిన కాన్సెప్ట్ దీన్ని ఒక వీలైతే రెండు సార్లు మూడు సార్లు చూడండి, చదివే ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. కంపల్సరీగా రేపు కానిస్టేబుల్ జరిగే ఫిలిమ్స్లో రెండు బిట్లు పడే అవకాశం ఉంది, గ్రూప్ టూలో రావచ్చు, గ్రూప్ వన్ ఫిలిమ్స్లో కూడా పదజాలం వస్తుంది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ దీనికి సంబంధించిన వీడియో మరో కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తాను. Thank you, thank you.